ఆడవిలలో మాసం పుడితే అంశమంతురాలట, మోవాలు పున్నముందు పుడితే బుద్ధిమంతులాయి రామరమ రాజ్యం వెళ్తారట. అయ్యా జన్మనామం లోపట నీ పెద్ద కొడుకు పేరు కోటరెడ్డి నేడు అన్నరే.
రామ రామ రామ
చిన్న కొడుకు కృష్ణారెడ్డిగా రామో రామ. పేరు కూడా వాళ్ళు పెట్టినా రామో రామ.
కానాడు వచ్చిన బ్రాహ్మణులు అయ్యా నీ ఊరు పరస బ్రాహ్మణుల పురిపన్న అయ్యా రామరెడ్డి నీ భార్య కనకవతి నువ్వు అన్న పిల్లలు. నీ పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, చిన్న కొడుకు పేరు శ్రీకృష్ణారెడ్డి అన్నాడు. అమ్మా అమ్మ పేరు ఎంత చక్కదానమే రామ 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 కోదండ రాముడా రామ రామ రామ. కానాడు మాత్రం నేను వచ్చిన వారికి బ్రాహ్మణులకు ఆవు దానం, గోదానం, వస్త్రదానం, చిన్న చిన్న పంచలు, శివ సాలి చెంబులు దానం ఇచ్చిండారాజు. ఊళ్ళో ఉన్న వాళ్ళు రా ఇంటికాడ పండుగ అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు కాపులు కర్ణాలు కమ్మలదులు వడ్ల వాళ్ళు అవసరం వాళ్ళు కోట్ల బ్రాహ్మణులు కోటి వేల మంది చాలా సాగల మాల మాదిగ వాళ్ళు ఉసుకపోతే రాలకుండా జనం అందా చెల్లు. దానంలో దానము అన్నదానమే గొప్ప దానం అంటారమ్మా. అమ్మమ్మ లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఇచ్చి సాలు బిడ్డ అంటే సాలే అంటాడు. తక్కడ బంగారం ఇస్తే సాల బిడ్డ అంటే అయ్యా ఇంకా పావులు ఎత్తు కావాలంటాడు. కానీ దానంలో దానం అన్నదానం ఇంత అన్నం ఎక్కువైతే అవ్వ నాకు సాలు తల్లి అంటాడు ఆట. అమ్మ అన్న దానాలు చేసరా రామ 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 కోదండ రాముడా రామ రామ రామ. అరే ఉన్నంత పండగ చేసిండు బామ్మ కనకవతి దేవి. ఇంటికాడ పైలం
ఆవు చేయకు చల్లగున్నది, చల్లగున్నది చేయి పెడితే.
అయ్యో ఉంటే మరి ఏడ పెడితే ఇప్పుడు నేనేమన్నా
నేను బేలంతను కదా, దూరం ఉండే. నేను ఒకటి సాడ టాగు పాడుకోవు. ఇంకా మేము జమ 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 అంటావు.
మొత్తం పోతావా?
మొత్తం పోసురే. తక్కువ
నైట్ పోయి లేకుంటే పిచ్చి పిచ్చి చెప్తాడు.
వచ్చి ఏమో ఊరికే అంటారు. కానీ నాదా దాసి ఉన్నారా దాసి?
ఉన్నాం.
ఏమైంది? తొట్టె పెట్టినావా?
అయిందావా? తొట్ట కట్టిన తొట్టు అన్ని పిచ్చి పూలు పెట్టినావా?
తొట్టే కట్టినా?
కట్టినావా?
తొట్టె చుట్టూ ఏం పువ్వులు పెట్టిలే?
అన్ని పిచ్చి పూలు పెట్టినావా?
అది అడిగినాక
మీరే పిచ్చిలా జర పిచ్చి పూలు కట్టకపోతే మంచి పూలు కడతారు.
అంటే నేనాక తెలిసిందారా?
పొద్దుకి ఫోన్ చేస్తారు ఇద్దరు కాదు 9000కు.
నీకా మూడో నెంబర్ వస్తుంది.
బిడ్డ, నాకు లేక లేక నా గర్భాన్ని ఇద్దరు కొడుకులు.
ఓ
ఒక చక్కని పాటవాడు, నీకు మంచి చీర కొనిస్తాను బుజ్జి, మంచి బహుమతి నీకు ఒక్క చీర కొనిస్తానే
ఏ పాడతావా?
అంతేనమ్మా.
మంచిగా.
ఇగో దాని చీర అంతా అది బట్ట చేప షోకేజ్ బొమ్మ ఉన్నట్టున్నది. దానికో మిడ్డి కొని
ఏంటి మీ పాడుగా గీడికే ఉంటుంది కదా పాడుగా.
దాని కూకునే లేదు తెలియదు.
దానికి ఒక పని చేస్తా, ఒక్క నైట్ కూడా ఎత్తా, ఒక్క చిత్తం మీదకి పరదెత్తా, ఒక చిత్తం
ఏ పని? అంతే ఇక.
అది కొన్ని మంచిగా ఉంటుంది, చలి పెడుతుంది మంచిగా, అంతా ఫ్రీగా మంచిగా ఫ్రీగా ఉంటుంది అది.
అది చలి పెట్టదు బిడ్డ. ఇక ఇక్కడి నుంచి వేసిన వాడికి పరద వేసినట్టే ఇక. ఇక నీకు ఫ్రీగా గిరో కానీ
ఓ డోలోడా,
అయితే నీకు పోయినా పోతే ఇప్పుడు మరి ఇక.
ఓ డోలోడా, ఏ దంచుకోరాదు.
ఏంది వాయి దగ్గర దంచకుండా
నన్ను ఎంత దంచుతావురా? దాని దంతలే కదా దంతావే.
డోలు కొడితే మిమ్మల్ని కొడితే చలికాలం లేక మేము ఇద్దరు కొట్టుడే.
సరే కాదు
90 ఎవరితో కూడా కట్టుకున్నావు, మమ్మల్ని ఏం కొడతావురా?
సరే కానీ
ఏంగా పోనీ.
ఓ రయ్యా మనకొక పెయ్యా,
అయ్యా
ఓ రయ్యా మనకొక బెయ్యా, ఓ రయ్యా మనకొక బెయ్యా,
ఓ రయ్యా మనకొక పెయ్యా, అయ్యి మంది చెన్న పొంటి మయ్యా,
మంది చెల్లబడి మెయ్యా,
అయ్యి మంది చెన్న పొంటి మయ్యా,
మంది చెల్లబడి మెయ్యా,
అయ్యి మల్లచ్చి మటకడ వండా,
మల్లచ్చి మడకడ వండా,
అయ్య మల్లచ్చి మటకడ వండా,
మల్లచ్చి మడకడ వండా,
అయ్యి చల్లపుడి పాలియా,
చల్లబొడ్డడు భార్య,
అయ్య చల్లపుడి పాలియా,
చల్లబొడ్డడు భార్య,
అయ్యి కాగబెట్టి తోడయ్యా,
కాగబెట్టి తోడయ్యా,
అయ్య కాగబెట్టి తోడయ్యా,
కాగబెట్టి తోడయ్యా,
అయ్య సముద్రం అంత చల్లయ్యా,
సముద్రవంత చల్లయ్యా,
అయ్యి సముద్రం అంత చల్లయ్యా,
సముద్రవంత చల్లయ్యా,
అయ్య ఏలు పెట్టి నదియా,
ఏలు పెట్టి నదియా,
అయ్య ఏలు పెట్టి నదియా,
ఏలు పెట్టి నదియా,
అయ్య అల్లుడచ్చినాడే అవ్వో,
అల్లుడత్తినాడేవో,
అయ్య అల్లుడచ్చినాడే అవ్వో,
అల్లుడత్తినాడేవో.
అయ్య అప్పలిచ్చిన ఇవయ్యా.
ఏం అపరిస్తే వాళ్ళకి, వాళ్ళు నీకు ఏం అపరిస్తే చెప్పు.
ఓవా
నీ భార్య పోయి మంది చేను వేయాలి, నీకు పాలు వేయాలి, నువ్వు చల్ల వేయాలి, పెరుగు వేయాలి. వాళ్ళు వచ్చి ఏం అపరిస్తే?
అరే గట్ల కదవా, అల్లుడు వచ్చినప్పుడు మన అప్పాలు ఇచ్చి నేతి బొట్టు వేసుకోవా అప్పాల మీద?
ఓహో, అల్లు ఇంటికి వస్తే అప్పాలు ఇచ్చి అప్పాలు మీద నేతి పోటేస్తావా? మంది చేనులో వేసిన బాపద్ది. మన చేనులో అయితే రుచి ఉన్నదావా?
అట్టయితే ఉండే.
మంది చేనులో అయితే మంచి రుచి ఉండదు.
ఓ అందుకే కాబట్టి కన్నతల్లి వాడితే కడవలు వింటారు. నీ ఇద్దరు కొడుకు నువ్వే పాడుకో, పొద్దున మాయి బొందలు బొందలు వంకలు వంకలు ఉంటాయి.
అమ్మా
తల్లికి
తల్లి కనకనే కనకావతి నమ్మ అచ్యుతానంద అచ్యుతానంద గోపాలకుందా అచ్యుతానంద అచ్యుతానంద గోపాలకుందా అచ్యుతానంద. అమ్మ జోకు పళ్ళు జోకు జోపళ్ళు ఇకడి పళ్ళు, ఆ జోకు జోపళ్ళు ఆడవైనా కొడుకు, ఆడవైనా కొడుకు అంగిలారేసో, ఆడవైనా కొడుకు కొండవై కోయిల, కొండవై కోయిల కొండవై కోయిల, ఆ కోయిల కొమ్మెక్కు, కోయిల కొమ్మెక్కు శిఖరాల కోయిల కొమ్మెక్కు.
10:40 10:40
కనుక నేమి కనకబదుడు సంబరపడుతుంది, సంతోషపడుతుంది. ఇంకా తల్లిదుడు ఇక్కడ కొడుకులు ఎత్తుకొని పుట్టలు సంబరంతో ఉంటే రాజుడు కదే సమయాన మరి రాత కచ్చిరికి వెళ్ళిపోయిండే.
టైం చెప్పు. 10:34.
రాజ కచేరు కనుక వెళ్ళిపోయిన వాడు కచేరి వినా కొలువు తీరిండమ్మా.
కాపుగాడు రామరెడ్డి రామరమ రాజు ఏంటంటే ఊళ్ళో ఉన్నమంది కాపులో కరణాలు గొల్ల బొమ్మ సాధన నేను స్నాన పదం చేసిన మందిరా అలలా కచేరా వేడిగైనా వాళ్ళు వస్తా ఉన్నారా. అయ్యా కచేరా వేడిగైనా ఊళ్ళో ఉన్న మంది ఊత పెట్టినట్టు దబ్బా దబ్బా కచ్చిరి వేడికి రానవచ్చరా. దండమో దండమరాజు రామ, దండమో దాసుడు అయ్యో రామ.
కచేరు కాడరాజు రామిరెడ్డి కచేరు మీద కూర్చుంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు 18 50 జనాల మంది అంతా చీరు కాడు ఖర్చు తాగిపోయి దండాలు పెట్టారు. దండానికి మారదండం పెట్టిండు రామా. కొడుకులారా అంత క్షేమమైన బిడ్డ.
అయ్యా అంతా క్షేమే కానీ అయ్యా నీ కొడుకుల పేరు పెట్టినమాట, అతి ఘనంగా పని చేసినమాట.
ఆహా ఓ అవునవును. అవు
నీ కొడుకుల పేరు ఏం పేరు పెట్టినయ్యా?
అంటే నువ్వు రాలే అర ఫంక్షన్ కాడికి?
నేను రాలేదయ్యా.
మొత్తం ఊళ్ళో మందికి అందరు చెప్పని చెప్పిన.
నా ఎప్పుడు కానీ నీ ఊరికేనయ్యా.
ఊరికి పోయినవా? నువ్వు వచ్చినవారా?
ఏ నేను వచ్చినాయా, తిన్నా మంచి పప్పు చారు, మంచి మటను చికెను మంచి లగంచే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
తిన్నావా? అంతేనా?
వంటలు ఎవరు చేసిరాయా?
ఇక ఎవరు సమయం చేసిండు
సమ్మ చేసిందా?
కరెక్ట్ నాకు ఉరవకుండా
బిడ్డ. కొండంత పండగ వేసి ఇప్పటికప్పటికి అంటారు. ఉన్నోళ్ళ ఇంటికాడ పండుగ అయితే లేనోళ్ళు అన్నం దొరుకుతాను ఆశ ఉంటుందట. కొడుకులారా, లేక లేక నాకు ఇద్దరు కొడుకు లోక సుఖమైన జన్మించిన 21 రోజు నాడు కొండంత పండుగ వేసి అన్నదానాలు చేసిన బిడ్డ.
అయ్యలు ఆ చరణు ఓములు సంఘాలు వినిపించిన కొడుకుల పేరు పెట్టించిండ్రా. నా పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, నా చిన్న కొడుకు పేరు శ్రీకృష్ణారెడ్డి అన్నడే. రామ రామ రామ. చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి రా రామ రామ. అయ్యా ఇద్దరు కొడుకులు మాత్రం పేరు పెట్టినా అని రామిరెడ్డి ఇద్దరు కొడుకుల పేరు చెప్పిండు రామ. అడుగు ముందు పెట్టిండు. గాబు గాడి రామిరెడ్డి రా. అగో కొడుకుల పేరు చెప్పి అడుగు ముందు పెట్టినప్పుడయ్యా తల తిరిగిపోతాంది రావా. కండవాయి రోగం తంచుకట్ట ఉన్నదో కత్తిరు కడరాజు రామిరెడ్డి నమ్మా. ఈయన అంతటి రామిరెడ్డి కులకుల వర్ణం వంగిండు రావా. అమ్మా ఆదివనారాయణుడ నారాయణ, ఆదివనారాయణుడ నారాయణ, ఏనుగంతాడు రాజు రాజురా, ఏ గుల్ల గుల్ల వర్ణం వంగినాడ
ఏ కుల కుల వనాలుంగిరానా
వర్ణమాయి రోగం అన్నావో
నయము
రోగం బురావట్టే రామిరెడ్డికి.
రోగము రావటే రావటనా.
అయ్యయ్యో కొడుకులారా, నాకు ఇద్దరు కొడుకులు పుట్టింది పేరు పెట్టుకున్నంత పండుగ కత్తిరు కాడికి వచ్చినరా. అయ్యా నువ్వు పండుగ చేసిందని నీకు ఒక్క మాట చెప్పా, నాకు రోగం వస్తుంది కొడుక. అయ్యా నేను బతకలేను నా కొడుకురా,
అయ్యా నేను బతకలేను నా కొడుకులు,
అయ్యా నా కొడుకులారా ఓ నాయనా.
అయ్యో నా కొడుకులారా ఓ నాయనా.
అయ్యా ధనమంతులారా, ఇక్కడ నా పానం పోతే నా భార్యాగం అవుతుంది, నన్ను తీసుకొని నా ఏడేడు మేడల్లో తీసుకుపోతే అయ్యా నా కొడుకుల మోకం నా భార్య మోకం చూసుకున్నాక నాకు నిమ్మలం అవుతుంది అయ్యా.
అయ్యా కాపుకాడి రామిరెడ్డి, నీ కొడుకుల పేరు ఏంటంటే పెద్ద కొడుకు కోటారెడ్డి, చిన్న కొడుకు శ్రీకృష్ణ రెడ్డి అని తోటే బుక్కల కొద్దీ రక్తం వస్తుంది. అయిపోయే ప్రాణమైనా కళ్ళలో ఏములు కనిపించి పక్కలైనా డొక్కల ఊది రమ్మని బాధ పెడతా నానా.
అయ్యా
అయ్యా రామరెడ్డి గారు, కళ్ళలో ఎవరు అనిపితే నీ ప్రాణం పోతుందా నానా? రోగరాగా నీ ప్రాణం పోతుందా? నిన్ను నీ ఇంటికి తీసుకుపోతే నీ భార్య కనకవతి 10 లక్షలు ఖర్చు పెట్టాలని ప్రాణం బాగా ఎత్తాని రాజు తీరి ఎప్పిన చేతుల మీద ఎత్తుకొని వాళ్ళు లోగిళ్ళ వేటికల్లా వస్తున్నారా.
లోయిల వేదికల్లా వస్తున్నారా?
వాడ మేడాల వల్ల వెళ్ళినారా,
వాళ్ళ మేడాల వల్ల వెళ్ళినారా?
లోగిళ్ళ ముందు కల్లా రణవచ్చనా.
లోయిల ముందు కల్లా వచ్చినా?
లోగిళ్ళ ముందు కచ్చిలు శ్రీమంత్ చరణమైన కుర్చీ కూకుండా పెట్టిల్లు. అమ్మా కనకవతి, నీ లీడ ఏంది, చెరు గండ ఏంది, రా తల్లి రావమ్మా.
అమ్మ అది నారాయణోడా నారాయణ,
నారాయణుడా నారాయణ,
ఇంకా తల్లి కనకవాతి కనకవాతి,
నా తల్లి కనకవాతి కనకవాతి,
అమ్మ పల్లానా ఒకటి ఓ దేవుడా,
ఓ దేవుడా,
కొడుకుల పక్కలేసుకొని పండుకున్నది, కొడుకులకు పాలిస్తాంటే చూడు. అమ్మ కనకవ్వ ఇల్లు ఈట వాయ సెరువు గండి వాయే, నీ ఇంటి దేవుడు పోతాను తల్లి రమ్మని ఆసి కొళ్ళు ఎత్తినప్పుడు అమ్మ కొడుకులు ఎత్తుకొని ఎత్తుకోను
కొడుకోర ఎత్తుకోని ఎత్తుకోరా,
తల్లి కనకవాతి కనకవాతి,
నా తల్లి కనకవాతి కనకవాతి,
అమ్మ భర్త వేడికల్లా వచ్చినారా,
భర్త వేడి కల్లా వచ్చినాయా?
భర్త వేడిగా చివరకు చూడు ముక్కలు కాను రక్తము కక్కుదన్ను తల దెబ్బ తీసే కోడి పిల్ల తన్ను రాజు కనుక విలవిల విల తల్లడిల్లిపోతాన్నమ్మ. అమ్మ భర్త వీణ ఒరిగినాది గా తల్లిరా,
భర్త మీద పడినది తల్లిరా,
అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
అయ్యో నాద ప్రాణనాద ఓ నాదా,
నీకు ఏమి రోగం వచ్చినాదే ఓ నాదా,
ఏమి రోగం వచ్చినది ఓ నాదా,
కొడుకులు కొడుకులాని కొడుకులాని
కొడుకులు కొడుకులానే కొడుకులానే,
మనము కొల్లారు పనులు మనము గట్టినా
కొల్లారి పళ్ళు మనము కట్టినా,
కోటి దేవతూల పోయేసి
కోటి దేవతల పోయేసి,
మనము కొడుకుల కన్నవయ్యా ఓ నాదా,
కొడుకుల కన్నవయ్యా ఓ నాదా,
బాబంట విలువలేదే ఓ నాదా,
నా పంట విలువలేదే ఓ నాదా,
నీ భ్రమ తీరలేదే ఓ నాదా,
నీ భ్రమ లేదే ఓ నాదా,
అవ్వంట విలువలేదు ఓ నాదా,
నా పంట విలువలేదు ఓ నాదా,
అమ్మ నా ఆశ తీరలేదే ఓ నాదా,
నా తీరలేదే ఓ నాదా,
ఆడంగ పాడంగనేవి మన కొడుకులు
ఆడంగ పాడంగలేవే మన కొడుకులా,
మనం ఆటాలు చూడముందే ఓ నాదా,
ఆటాలు చూడముందే ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతావే ఓ నాదా,
నువ్వు వెళ్ళిపోతావారే ఓ నాదా,
నేను ఎవరు లేని దాన్ని నేనున్నానా,
ఎవరు లేని దాన్ని నేనున్నడా,
5 ఏళ్ళ పిల్లనాడే ఓ నాదా,
5 ఏళ్ళ ఓ నాదా.
నేను అవ్వాను అయ్యనల్లా దాచుకున్నా,
అవ్వారు అయ్యనల్లా దాచుకున్నా,
అన్నా దమ్ములన్నా లేపాయనా,
అన్నాదమ్ములన్నాలే పాయనా,
నాకు అక్క ఎల్లళ్ళు కూడా లేపాయనా,
అక్క ఎల్లలు కూడా లేపాయనా,
ఎవరు లేనిదాన్ని ఓనాదా.
ఎవరు లేని ఓ నాదా.
ఓనమ్మ గురుజులైనా మన పిల్లలు
నువ్వు నమ్మకుందులైనా మన పిల్లలు
పిల్లలు ఎత్తుకొని ఎత్తుకొని
పిల్లలు ఎత్తుకొని ఎత్తుకొని
నేను ఇవాళ పంతలోనా నేను పోదా,
ఎవరు పంటలోనా నేను
అయ్యలేని పిల్లలను చేసి నువ్వు
అయ్యలేని పిల్లలను చేసినవా,
నాదా నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా.
నువ్వు వెళ్ళిపోతావానే ఓ నాదా.
భర్త వీణ ఒరిగినాదా ఒరిగినాదా.
భర్త మీద వదిలాదా వదినాదా.
బామా కనకవతి దేవి కొడుకులు లేనాడు కొల్లారి బండ్లు కట్టి కోడి దేవతలు పోయలేసి ఇద్దరు కొడుకులు కనుక్కున్నాము. మన కొడుకులు ఆడంగా చూడలేదు, నేను పాడంగా చూడలేదమ్మా. బామ రావే బామ, బామ కనకవతి, నేను పోతా ఉన్నా.
బామరావే బామ, బామ కనకావతి, నేను వద్దా ఉన్నా.
నిన్ను అంగట్ల కోదిరి చేసిన బామ, నిన్నాగం చేసి నేను వెళ్ళిపోతున్నానమ్మా. ఇప్పటికప్పటికంటారే భార్య ఉన్నప్పుడే భర్తకు సుఖం అన్నారు, భర్త ఉన్నప్పుడే భార్యకు సుఖం అన్నారమ్మా. బామ నా ప్రాణం పోతే మన కొడుకులు పైలవు బామ.
నా ప్రాణం పోతే
మన కొడుకులు తిట్టకుండా మన కొడుకులు సాది సవరించి పెంచి పెద్ద అయ్యి, కానీ మన కొడుకులు పెరిగినాక నిన్ను ఏ కొడుకు దగ్గర ఇస్తాడో, ఏ కొడుకు నిన్ను దూరం కొడతాడో బామ. నిన్ను కొడితే చూడారానే,
చూడారానే, చూడారాను, బామరావే బామ, బామ కనకావతి, నేను పోతా ఉన్నా, ముగ్గురు నా కాడ ముచ్చట పెట్టకుండా నిన్ను చేసిన బామ,
చూడారాను బామ రావే బామ, బామ కనకావతి, నేను పోతానున్నా. ముగ్గురున్నా కాడ ముచ్చట పెట్టకుండా నిన్ను చేసిన బామ, నలుగురున్నా కాడ నవ్వకుండా వేసి నేను పోతానున్నా.
నలుగురు నా కాడ నవ్వకుండా చేసి నేను వస్తానమ్మా.
నలుగురున్న కాడికి నవ్వుకుంటా పోతా అంటారు కదా, దానికి భర్తే లేడు, నలుగురు ఇట్లా నవ్వుతాను, దాని పేరు నాల పెడతారు లోకం అంతా.